దివ్య సుఖేందర్ మండల్ పైకి రండి. మేడిపల్లి.
పది సంవత్సరాలు అయిందంట రేషన్ కార్డు అప్లై చేసి.
నేను చెప్పాను, ముందుకు రండి. ఘట్కేసర్ మండల్ సాజిదా బేగం, మంజుల, సుజాత ముగ్గురు, సునీత, ఉమారాణి, షకీలా. Next mandal Ghatkesar sir, Ghatkesar.
Collector గారికి అందజేద్దాం. అర్హత ఉంటే ప్రతి ఒక్కరికి కూడా అర్హత ఉన్న నిరుపేదలకి తప్పకుండా రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం చేద్దాం. ఈరోజు మరొక మాట చెప్తా ఉన్నాం. గత ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో పరిపాలించిన వారు, కాంగ్రెస్ పార్టీ వచ్చింది ఏం చేసిందని మాట్లాడే వాళ్ళకి ఈరోజు ఇక్కడ ఉన్న చాలా మందికి యూనిట్ల కరెంటు వినియోగం విషయంలో కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ జిల్లాలో రెండు వందల యూనిట్ల లోపల కరెంటు వాడే వారికి ఈ రోజు ఏఈలు వచ్చి ఆ లైన్ మ్యాన్ వచ్చి జీరో బిల్లు ఇచ్చిపోతున్నాడు. బిల్లు కలెక్ట్ చేయడం కాదు, ఆ రోజు కరెంటు బిల్లులు పెంచి ఒక్కరు
మణెమ్మ, రేణుక, వెంకటమ్మ, కవిత, శారద, లలిత, ఈ ఐదుగురు ఉండాలి. కాకపోతే శాంపిల్ మాత్రమే మనం గౌరవ మంత్రి గారి చేతుల మీదుగా అందుకున్నాము. కళ్యాణ లక్ష్మికి.
పేదవాళ్ళు మరి ఏదో మాట ఇచ్చిందో ప్రభుత్వం మీద ఎంత భారం ఉన్నప్పటికీ కూడా మరి పెద్ద ఎత్తున ఇవ్వడం కూడా జరుగుతున్నది. మరి మీరందరూ కూడా దయచేసి ప్రభుత్వం ఏదైతే ఇస్తుందో వాటన్ని కూడా పొందాలని చెప్పుకుంటూ ఈ అవకాశం.
చుట్టూ తిరుగుతూ, కలెక్టర్ల ఆఫీసర్ చుట్టూ తిరుగుతూ తిరుగుతూ ఇసికి ఏసారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు రేషన్ కార్డు వస్తున్నాయని సంతోషంగా వచ్చిన మా అక్కలకి, చెల్లెలకి, అన్నలకి
పట్టుకొని పట్టుకొని ఒక్క నిమిషం పట్టుకోండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం
రేషన్ కార్డు రాకుంటే ఆరోగ్యశ్రీ కార్డు లేకుంటుండే, ఆరోగ్యశ్రీ కార్డు ఇవ్వకపోతా ఉండే. గత ప్రభుత్వం పది సంవత్సరాలు, టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ పాలన పది సంవత్సరాలు గడిచింది. కొత్త రేషన్ కార్డు లేకుంటే మనం హాస్పిటల్ పోవాలన్నా రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డు కావాలంటే మళ్ళా ఎంఆర్ఓ అన్న సంతకం చేయాలి, లేకుంటే మీకు తెల్ల రేషన్ కార్డు ఉందని ప్రభుత్వ ఆసుపత్రి కానీ ప్రైవేట్ ఆసుపత్రిలో అడుగుతారు. రెండవది, రేషన్ కార్డు లేకుంటే మన గుర్తింపు కూడా లేని అంశం.
రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ప్రతి మండలంలో కూడా పెద్ద ఎత్తున రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం మంత్రులు, ఎమ్మెల్యేలతో కూడా పాల్గొని పేదలందరూ కూడా రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. రేషన్ కార్డు ఉంటేనే సంక్షేమ పథకాలన్నీ కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రేషన్ కార్డులతో పాటు ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానీ, అదేవిధంగా మహిళలందరూ కూడా గ్యాస్ ఇచ్చే కార్యక్రమం కానీ, అధికారానికి రాకముందు ముఖ్యమంత్రి గారు అయితే హామీలు ఇచ్చిందో ఆరు గ్యారెంటీలతో పాటు ఒకదాని ఒకటి ప్రజలకు ప్రభుత్వం మీద ఎంత భారం ఉన్నప్పటికీ కూడా పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ఇవ్వడం కూడా జరుగుతున్నది. మేడ్చల్ నియోజకవర్గం చాలా పెద్దది. ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ, అదేవిధంగా మరి ఎవరైతే ఇల్లు లేని పేదవాళ్ళకు ఇల్లు కట్టించే కార్యక్రమం కానీ, మరి పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ఇవ్వడం కూడా జరుగుతున్నది. అభివృద్ధి పరంగా కూడా మన ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు గారు కూడా మరి మీ ఇన్ఛార్జ్ కానీ మేము ఉన్నటువంటి నాయకులు ఏది అడిగినా కూడా ఇచ్చుకుంటూ పోవడం కూడా జరుగుతున్నది. ముందుకొచ్చి మరి మీ అందరూ కూడా ఏదైతే ప్రభుత్వం ఇచ్చేటువంటి కూడా అందేటట్టుగా అందరూ కూడా మేమంతా చూస్తామని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఎంత అవుతుండే ఒక సభ్యుడికి లెక్కేసిన ప్రతి నెల మరి ఆరు కేజీలు ఇంటూ యాభై రూపాయలు వేస్తున్నా. సగటున నలుగురు వేసుకుంటే పదిహేను పన్నెండు వందల నుంచి పదిహేను వందల రూపాయల వరకు ఈరోజు ప్రభుత్వం మీ తరఫున మరి భారం తీసుకొని సన్న రకం బియ్యం మన ఇంటికి వస్తుందంటే అలాంటి ప్రభుత్వానికి మీరు ఆశీర్వాదం ఇయ్యాలా లేదా మీరు ఒకసారి ఆలోచన చేయాలి. మీకు ఆ సన్న బియ్యం కొంటే ఎంత ఖర్చు అవుతుంది అంతా కూడా ఆదా చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పౌర సరఫరాల శాఖకు సంబంధించిన మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక ప్రధానమైన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలోనే మేము పెద్ద ఎత్తున మిమ్మల్ని అందరినీ పిలిచి ఎందుకు, ఏ విధంగా ఈరోజు ప్రజలకు సంబంధించి ఒక ప్రధానమైన సంక్షేమ కార్యక్రమాన్ని మొదలు పెడతా ఉన్నామో ఆ సంక్షేమ కార్యక్రమ భాగంలో మీరందరూ కూడా పాల్పంచుకునే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు నలభై వేల మందికి కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. ఈ రోజు వరకు ప్రతిరోజు కూడా ఐదు వేల పైచిలుకు మందికి కొత్త రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. ఇదే నియోజకవర్గంలో మా ఇక్కడ ఉన్న మా వజ్రేష్ యాదవ్ లేకుంటే పెద్దలు సుధీర్ రెడ్డి గారు అనునిత్యం రేషన్ కార్డు కావాలి, మనం చెప్పినాము మాట పైన నిలబెట్టుకోవాలి అనే ఉద్దేశంతో అనేక సందర్భాల్లో మాకు కానీ ముఖ్యమంత్రి గారు కానీ మరి రేషన్ కార్డు పేదవారికి ఇచ్చేది ఉందని
ఇప్పుడు తెలంగాణ గీతం వినిపించబడుతుంది. కాబట్టి శ్రీ శ్రీధర్ బాబు సార్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా గౌరవ చీఫ్ విప్ ఎమ్మెల్సీ మైత్రేయ సార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
ఒక పది రెండు వారాల లోపల ఇప్పుడు ఇచ్చిన నలభై వేలతో పాటు ఇంకో అరవై వేల మంది అర్హులైన నిరుపేదలకి ఎవరైతే మీ సేవ ద్వారా కానీ నేరుగా వచ్చి దరఖాస్తు చేస్తున్న వారందరికీ కూడా మరి లక్ష కొత్త రేషన్ కార్డు ఇస్తా ఉన్నామంటే ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ప్రజాపాలన కార్యక్రమ భాగంలో మేము చేసే కార్యక్రమం విషయం మరో లక్ష మందికి వారి కుటుంబ సభ్యుల పేరు చేర్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. అంటే ఇప్పుడే మా కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు, రెండు లక్షల యాభై వేల పైచిలకు సభ్యులకి లాభమయ్యే కార్యక్రమం. మన నియోజకవర్గం ఈ జిల్లాకు సంబంధించి ఇంత పెద్ద ఎత్తున లాభం జరుగుతూ ఉంటే పండుగ చేసుకోవాలనే ఉద్దేశంతో, ప్రతి ఒక్కరికి తెలవాలనే ఉద్దేశంతో మీరందరూ కూడా దీంట్లో భాగస్వాములు కావాలని మరి జిల్లా వ్యాప్తంగా కూడా ఈ ప్రత్యేకంగా ఈ నియోజకవర్గంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
మరియు పంపిణీ.